మా బడికి మొదట ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా వరకు విద్యాశాఖ మంత్రిగా ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి విద్యాశాఖకే వందనొచ్చి ఎన్నో విప్లవాత్మక మార్పులు, ఎందుకంటే ఇదివరకు ఫెయిల్ అయిన వాళ్ళు సప్లిమెంటరీ రాయాల్సి వచ్చేది. అలా సప్లిమెంటరీ అనేది లేకుండా చేసి ఎంతో మందికి ఒక రకంగా మార్గదర్శకం చూపెట్టిన గౌరవనీయులు కడియం శ్రీహరి గారికి సాదరంగా, ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. తర్వాత చాలా చిన్నగా చిన్నతనంలోనే మా పిల్లలకు ఇప్పుడు పిల్లలందరికీ ఆదర్శంగా ఉండే బ్రహ్మ దీపం సర్వతమోపగం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. దీపము కలిగిన ఇంటను దాపున శ్రీ లక్ష్మి చేరి ధనములనిచ్చున్, కాపాడుచుండు మనుజుల పాపంబులు పారద్రోలి పాలించు సుమీ. మంచి క్లాప్స్ కొట్టండి. One two one two three one two one two three. Drums వద్దు నాన్న, డ్రమ్స్ వద్దు, డ్రమ్స్ వద్దు. One two one two three claps more. Okay okay big claps. One two three one two three one two three stop. మన దగ్గరలో ఉన్న మాతా కీ.
ఇంగ్లీషు నృత్యములా సాగును ఆటలున్నవి పాటలున్నవి అలరించే అందమైన బొమ్మలున్నవి ఆటలున్నవి.
మొట్టమొదటిసారి ఎన్నికల్లో పార్టిసిపేట్ అయ్యి ఘన విజయం సాధించినటువంటి శ్రీమతి కడియం కావ్య గారికి, అదేవిధంగా గౌరవనీయులు శాసనసభ్యులు స్టేషన్ ఘన్పూర్ శ్రీ కడియం శ్రీహరి గారికి, ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ గారికి, అలాగే డి మన జిల్లా విద్యాశాఖాధికారి మరియు తర్వాత స్టేజ్ పైన ఉన్నటువంటి వివిధ అందరికీ కూడా పాఠశాల తరపున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అంటే రాష్ట్ర వ్యాప్తంగా బడిబాట ప్రోగ్రాము పాఠశాలలు రీఓపెనింగ్ రోజు ఘనంగా శాసనసభ నియోజకవర్గాల కేంద్రాల్లో ఏదో ఒక పాఠశాలలో నిర్వహించాలనేటువంటి ఆదేశాలతోటి మా పాఠశాలను జిల్లా విద్యాశాఖ కార్యాలయం నుండి చాగల్ పాఠశాలను ఎంపిక చేయడం జరిగింది. అందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అంటే పాఠశాలల యొక్క భౌతిక మౌలిక వసతులు కల్పించడానికి అమ్మ ఒడి బడి అమ్మ ఒడి అనే నినాదంతో అమ్మ ఆదర్శ పాఠశాలను ఏర్పాటు చేసి మౌలిక వసతులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నది. ఇవన్నీ కూడా ప్రజలకు అవగాహన కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో మనము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా మరొకసారి విచ్చేసినందుకు అతిథులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
Honorable M L A uh, Sarki, uh, D E O ki, all the officers on the dais, of the dais, public representatives, students, parents, teachers, అందరికీ నమస్కారం. So today is the first day of the school and I congratulate all of you that new year is started. First standard పిల్లలు, for them this is the first day of their life to enter into the school. I also studied in the government school throughout my uh, uh, one to tenth standard. When I remember that most of the, my batchmates, they have done good in their life after studying in government schools. Some are businessmen, some are scientists, some, some went to U S also. So After studying in the government schools, you can do whatever you want to do. Government schools giving all kind of opportunities. So uh, I, I was uh, going through the facilities available here in this Chagal Z P H S schools. Here you have sufficient classrooms with electricity. Under, uh, under Amma Adarsh Pathsala Committee repairing work, we have done electrification. We have established drinking water facility. Good toilets are available here. Here, this digital uh, pad classrooms are also, four classrooms are digital classrooms. So these kind of facilities are available in private schools. You can observe here also. In government schools, government is providing private school type facilities. What is not available in private schools? Sometimes it happens that in the private schools there is no playground, but every government school will have big playground. So government is providing lots of facilities, lots of uh, teachers, dedicated teachers who are serving and who are providing good teaching to our children. So from my side, best wishes to all the children. Take the benefits of these facilities and excel in your life. Thank you.
ఉన్న బడిబాట కార్యక్రమంలో భాగంగా మన జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం చాగల్ జిల్లా పరిషత్ హై స్కూల్లో బడిబాట కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. స్థానిక ఎమ్మెల్యేగా మన జాయింట్ కలెక్టర్ గారికి, డిఈఓ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ బడిబాట కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న స్థానిక హెడ్ మాస్టర్ గారు, ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈ మధ్యనే మీ అందరి ఆశీస్సులతో వరంగల్ లోక్సభ ఎంపీగా ఎన్నికైన డాక్టర్ కడియం కావ్య గారు, అదేవిధంగా చాలా ఉత్సాహవంతులు, నూతనంగా మన జనగామ జిల్లాకు అడిషనల్ కలెక్టర్గా వచ్చిన పింకేష్ కుమార్ గారు, వేదిక పైన అధికారులందరికీ, గ్రామ పెద్దలందరికీ, పత్రికా విలేకరులకు, ఉపాధ్యాయులకు, చిన్నారి బాలబాలికలకు అందరికీ కూడా బడిబాట సందర్భంగా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా బడిబాట కార్యక్రమము మొక్కుబడిగా సాగుద్దు అనేది నా అభిప్రాయం.
బడి బడిఈడు పిల్లలందరినీ కూడా బడి బాట పట్టించాలి. బడిఈడు పిల్లలందరినీ కూడా బడి బాట పట్టించాలి. ఆ బడి బాట కూడా ప్రభుత్వ పాఠశాల వైపు ఉండాలి. వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేరే విధంగా మనం ప్రయత్నం చేయాలి. వాస్తవంగా ప్రభుత్వ పాఠశాలల్లోనే చక్కగా శిక్షణ పొందిన ఉపాధ్యాయులు ఉంటారు, అనుభవం ఉన్న ఉపాధ్యాయులు ఉంటారు. ప్రభుత్వ పాఠశాలలోనే విద్యార్థులకు మెరుగైన వసతులు ఉంటాయి. ఇంతవరకు మన జాయింట్ కలెక్టర్, మన అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఈ స్కూల్లో అనేకమైన వసతులు ఇప్పటికే కల్పించబడ్డాయి. చాగల్ స్కూల్కి వచ్చినప్పుడల్లా నాకు ఒక చక్కటి అనుభూతి, సంతోషం కూడా కలుగుతుంది. ఎందుకంటే నా వెనుకున్న బిల్డింగ్ కానీ, ఇటు పక్కనున్న బిల్డింగ్ కానీ నేను విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు నిర్మాణం చేసిన బిల్డింగ్స్. ఈ కాంపౌండ్ వాల్ కూడా అప్పుడు నిర్మాణం చేసిందే. ఈ వాతావరణం చక్కగా ఈరోజు ఒక పాఠశాల వాతావరణం ఇక్కడ ఏర్పడటానికి ఆ రోజు గ్రామస్తులందరి సహకారంతో ఇవన్నీ కూడా మనం నిర్మాణం చేసుకోవడం జరిగింది. ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విద్యారంగానికి పెద్దపీట వేస్తున్నది. ఆదర్శ అమ్మ పాఠశాలల కమిటీల ఆధ్వర్యంలో పాఠశాలలను అభివృద్ధి చేయాలనే ఆలోచనతోని ఇవాళ దాదాపు రెండు వేల కోట్ల రూపాయలను ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకు కేటాయించి పాఠశాలల్లో మెరుగైన వసతులు కల్పించాలనే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చే చేస్తున్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వాలు విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేసినాయి. కానీ ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యారంగానికి పెద్దపీట వేయాలి, విద్యారంగంలో పెట్టే ఖర్చు దాన్ని ఖర్చుగా చూడొద్దు, పెట్టుబడిగా చూడాలి. పేద విద్యార్థులందరూ మన ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నారు కాబట్టి నాణ్యమైన విద్యను అందించాలనే ఆలోచనతోని మన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా ఈ మధ్యనే రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. త్వరలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా కమిషన్ను ఏర్పాటు చేయబోతున్నది. ఆ విద్యా కమిషన్ ద్వారా అందరికీ విద్యను అందుబాటులోకి తీసుకురావడం, నాణ్యమైన విద్యను అందించడం, అంతేకాకుండా పాఠశాలలో మెరుగైన వసతులకు విద్యార్థులకు కల్పించడమే ధ్యేయంగా, దానితో పాటుగా డిజిటల్ ఎడ్యుకేషన్ను కూడా ఇంట్రడ్యూస్ చేయాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. నేను ప్రధాన ఉపాధ్యాయులకు, అదేవిధంగా ఉపాధ్యాయులందరికీ కూడా, మీరు కూడా ఈ బడిబాట కార్యక్రమంలో మీ స్కూల్లో ఎక్కువ మందిని చేర్చుకునే విధంగా మీ ప్రయత్నం కూడా ఉండాలి. అవసరం అనుకుంటే స్థానికంగా ఉండే మన కమిటీల, పాఠశాల కమిటీల ఆధ్వర్యంలో, స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఊళ్ళలో తిరిగి గ్రామ గ్రామానికి ఇంటింటికి తిరిగి బడిగిరి పిల్లలందరినీ కూడా బడికి తీసుకువచ్చే ప్రయత్నం మీరు కూడా చేయాలి. అది మన బాధ్యత అనే విషయాన్ని మర్చిపోవద్దు. క్లాస్ రూమ్కు వచ్చామా, పాఠం చెప్పామా, పోయామనేది కాదు. గ్రామంలో మా బడిలో బాగా చదువు చెప్తాం, మా బడిలో అన్ని వసతులు ఉన్నాయి, మీ పిల్లల్ని మా బడికి పంపించండి అని ప్రజలకు వివరించి చెప్పి వాళ్ళకు నమ్మకాన్ని కల్పించి పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలకు తీసుకువచ్చే ప్రయత్నం కూడా ఉపాధ్యాయులు చేయవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన నియోజకవర్గంలో ఈ బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించినందుకు జిల్లా యంత్రాంగానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పాఠశాల అభివృద్ధికి ఈ పాఠశాల అభివృద్ధికి నా వైపు నుంచి ఏ రకమైన సహకారం కావాలన్నా అందించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
చప్పట్లు చప్పట్లు.
అందరికీ నమస్కారం. జై హింద్, జై తెలంగాణ.
Thank you sir, thank you sir.
అట్లాగే మన అడిషనల్ కలెక్టర్ పింకేష్ కుమార్ గారికి, మన డిఓ గారికి, సిడిపిఓ గారికి, ఎంపీడీఓ, మిగతా ఆఫీసర్స్కి, ఎంపీపీ గారికి, తర్వాత మన కాంగ్రెస్ ముఖ్య నాయకులకి, పత్రికా మిత్రులకి, గ్రామ ప్రజలకి, టీచర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్, తర్వాత పిల్లలందరికీ కూడా, వీళ్ళందరికైతే ఫస్ట్ నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. కడియం ఫౌండేషన్ ద్వారా మేము రెండు వేల పదహారు నుంచి బ్యాక్ టు స్కూల్ అనే ప్రోగ్రామ్ చేస్తున్నాము. అయితే ఈ రోజు నేను ఇక్కడ రావడం అదృష్టంగా భావిస్తున్నాను. ఒక ఎంపీగా నా మొట్టమొదటి అఫీషియల్ ప్రోగ్రామ్ పిల్లల మధ్య జరుపుకోవడము చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నా జర్నీ స్టార్ట్ అయింది పిల్లలతోటి. పిల్లల కోసమే నేను అనేక కార్యక్రమాలు చేసినాను. పిల్లలు ఎక్కడైతే నడయాడతారో ఆ నేలంతా పూలవనం అవుతుంది. ఇప్పుడు చూసిన పిల్లలందరూ కూడా పూల లెక్కనే ఉన్నారు. సో పిల్లలందరూ, ఆడపిల్లలు ముఖ్యంగా, చదువు మన దగ్గరకు వచ్చిందంటే మనం దాన్ని దూరం చేసుకోవద్దు. ఎటువంటి వేరే యాక్టివిటీస్కి వెళ్లకుండా మంచిగా చదువుకోవాలి. ఇక్కడ చెప్పినట్టు గవర్నమెంట్ స్కూల్ కూడా ప్రైవేట్ స్కూల్కి ధీటుగా ఉంటుంది. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ అందరు కూడా చాలా క్వాలిఫైడ్ ఉంటారు. వాళ్ళకి టెస్ట్ ద్వారా, వాళ్ళకి నోటిఫికేషన్ ద్వారానే వాళ్ళకి జాబ్స్ వస్తాయి. ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కంటే చాలా మెరుగ్గా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా టీచర్స్కి కూడా నేను ఒకటి ఏం విన్నపిస్తున్నా అంటే, ఇక్కడ అధిక శాతము ఎక్కువ అధిక గంటలు పిల్లలు స్కూల్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళ మానసిక శారీరక ఎదుగుదల మీరు గమనిస్తూ ఉండాలి. మన ఇంట్లో పిల్లలాగానే వీళ్ళని భావిస్తే కనుక సమాజానికి మంచి విద్యార్థులను ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ ఈ వయసులో పిల్లలు చాలా డెలికేట్ ఉంటారు. వాళ్ళని మంచి మార్గంలో నడిపించాలి. మనం మనం అనునిత్యం చూస్తూనే ఉంటాము. వాళ్ళు రోజువారీ కార్యక్రమము, వాళ్ళు ఏదైనా చెడు మార్గంలో కానీ లేకుంటే వేరే విధంగా వెళ్తున్నట్టయితే వాళ్ళని సరిదిద్దే పని తల్లిదండ్రుల కంటే ముఖ్యంగా మనకే ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు మన మీద విశ్వాసం పెట్టుకొని స్కూల్కి పంపిస్తున్నారు. మన పర్యవేక్షణలో చాలా మంచి పౌరులుగా ఎదగాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి మనం అందరం ఆ పని చేయాలి. ఏదైతే మేము బ్యాక్ టు స్కూల్లో అప్పుడు notebooks, school bags, uniforms అన్నీ ఇచ్చినామో, ఇప్పుడు అదృష్టం కొద్దీ గవర్నమెంట్ కూడా అవన్నీ చేస్తుంది. కాబట్టి ఇంకే విధమైన సాయం అయినా కూడా కడియం ఫౌండేషన్ ద్వారా చేయగలిగితే తప్పకుండా చేస్తాను. ప్లస్ ఒక ఎంపీగా వచ్చినాను కాబట్టి అంతకంటే ఎక్కువ బాధ్యత నా మీద ఉంది. ముందు నుంచి చెప్తున్నట్టు విద్యా వైద్యం మీద నేను ఎక్కువ ఫోకస్ పెడుతున్నా. రానున్న కాలంలో ఏ స్కూల్ కూడా, ముఖ్యంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు, ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడే కడియం శ్రీహరి గారు ఎలాంటి అభివృద్ధిని చేశారో. గత కొన్ని సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి నోచుకొని పాఠశాలలు ఎన్నో ఉన్నాయి. కానీ ఇప్పుడు మనకు ఆ స్టేషన్ ఘన్పూర్లో మీరు ఎన్నిక చేసుకున్నటువంటి ఎమ్మెల్యే గారికి చాలా చాలా ఇష్టమైనది విద్య, పిల్లలు. సో కాబట్టి స్కూల్స్ అన్ని కూడా మంచిగా మారుతాయి మన హయాంలో. ప్లస్ ఎట్లాగో రేవంత్ రెడ్డి గారు కూడా సమీక్ష నిర్వహించారు విద్యారంగం మీద, కమిషన్ కూడా ఏర్పాటు చేస్తా అంటున్నారు. కాబట్టి ఒక ఎమ్మెల్యేగా కడియం శ్రీహరి గారు, తర్వాత ఎంపీగా మీ కడియం కావ్యక్క, మేమిద్దరం ఖచ్చితంగా ప్రతి స్కూల్ని దత్తత తీసుకున్నట్టుగా భావించి చాలా అభివృద్ధి పనులు చేద్దాము. అన్నీ మీకు అవైలబుల్గా ఉండేటట్టు మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిందని ఇచ్చారు కదా, దానికి మీకు శుభాకాంక్షలు టీచర్స్ అందరికీ కూడా.
Thank you sir.
ఇదే స్పిరిట్ తోటి మీరు ముందుకు సాగాలి, పిల్లలందరినీ కూడా ఇన్స్పైర్ చేయాలని కోరుకుంటూ మరోసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you.
తర్వాత హై స్కూల్ విద్యార్థులు కూడా రా ప్రైమరీ స్కూల్ అయిపోయాక ఒక్క సెకండ్, హై స్కూల్ విద్యార్థులకు డిస్ట్రిబ్యూషన్ తర్వాత గ్రామస్తులు మరియు పాఠశాల ఉపాధ్యాయులు అందరూ కూడా ఆ ఎప్పుడెప్పుడు అని సన్మానం చేయడానికి వాళ్ళు మా మాజీ సర్పంచ్ గారు వాళ్ళందరూ కూడా సన్మానం చేయడానికి సన్నాహం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. డిస్ట్రిబ్యూషన్ తర్వాత సన్మాన కార్యక్రమం ఉంటుంది. Thank you sir. తర్వాత హై స్కూల్ విద్యార్థులు హై స్కూల్ తర్వాత అతిథులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది.
ఆగండి. ఓకే అమ్మా, చేయి చేయి. Okay okay sir, మీ back back. Okay.
Thank you sir.
ఇంగ్లీషు మట్టి ఉండదు, నృత్యములా సాగును, ఆటలున్నవి, పాటలున్నవి, అలరించే అందమైన బొమ్మలున్నవి, ఆటలున్నవి.
తర్వాత అతిథులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది.
ఆగండి. ఓకే అమ్మా, చేయి చేయి. Okay okay sir, మీ back back. Okay sir.
Thank you sir.
Okay sir, కొంచెం దిగిన వాళ్ళు జరగండి కొద్దిగా.
దయచేసి అయిపోయిన వాళ్ళు వెకేట్ చేయాల్సిందిగా మనవి.
ఓకే.
మరియు విద్యార్థులకు ఆడుకోవడానికి ఆట స్థలము, ప్యానెల్స్ మరియు కంప్యూటర్ ఆధారిత విద్య మరియు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా విద్యార్థులకు ఫ్యాన్లు మరియు విద్యార్థులకు.